కాంగ్రెస్ పార్టీ యొక్క మోసపూరిత మాటలు నమ్మి మోసపోవద్దని ఖమ్మం జిల్లా బీజేపీ ఎస్టీ మోర్చా అధ్యక్షుడు రవి అన్నారు. ఈ సందర్భంగా రాథోడ్ బంజారా ప్రజలు బీజేపీకి బ్రహ్మరథం పడుతున్నారన్నారు. బీజేపీ గెలిస్తే రాజ్యాంగాన్ని మారుస్తారని, రిజర్వేషన్ తొలగిస్తారని తప్పుడు ప్రచారం చేసి గిరిజన సమాజం యొక్క ఓట్లను దండుకోవాలని చూస్తున్న కాంగ్రెస్ పార్టీ యొక్క మాటలు నమ్మి మోసపోవద్దని, బీజేపీకే బంజారాల మద్దతు పలికి ఖమ్మం పార్లమెంట్ అభ్యర్థి తాండ్ర వినోదరావును భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
మీడియా మిత్రులందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఈరోజు అన్నగారు ఇప్పుడే చెప్పారు, మా గిరిజన మోర్చా జిల్లా అధ్యక్షులు రవిరాథోడ్ గారు పూర్తిగా వివరించారు. భారతీయ జనతా పార్టీ ఖమ్మంలో ఎందుకు గెలుస్తుంది, గెలిచే అవకాశం ఎందుకు ఉన్నదని దాని మీద నేను నా యొక్క వివరణ ఇద్దాం అనుకున్నాను. లంబాడీలను కావచ్చు, కంప్లీట్ ట్రైబ్ సెక్షన్ని కాంగ్రెస్ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వము కేవలం ఓటు బ్యాంక్గా మాత్రమే చూసింది. కానీ ఈరోజు ట్రైబల్స్లో కూడాను మంచి ఎడ్యుకేషన్ వచ్చేసింది. అందరూ ఏం చూస్తున్నారంటే వాళ్ళ ఇళ్లలో ఏం జరిగింది, ఎవరినో గెలిపించడం తర్వాత సంగతి, మనం గెలవాలి, మనం నిలబడాలి, మనం బ్రతకాలి, మన పిల్లలు చదువు చదవాలి, మన మనకు కొంత ఆదాయం రావాలి, మన పంటలు బాగుపండాలి, మనం పండించిన పంటకి ధరలు రావాలి, సో మన పిల్లలకి పెళ్లి చేయాలి. ఇవన్నిటినీ చూసగలి చూడగలిగినటువంటి ఎవరైనా వ్యక్తి ఉండాలి. అదే ఎందుకంటే ప్రజాస్వామ్యంలో అందరూ పాలించలేరు. పాలించే ఒక వ్యక్తిని మనం ఎన్నుకుంటాం. ఆ ఎన్నుకోబడిన వ్యక్తి తన కోసము దేశాన్ని వాడుకుంటున్నాడా, లేక దేశం అభివృద్ధి కోసం, దేశం కోసము తనకు ఏదైనా త్యాగం చేస్తున్నారా? మనం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకుంటే కేవలం ఒక కుటుంబం కోసం అన్ని వర్గాల వాళ్ళని, not for tribals అండి, అన్ని అన్ని వర్గాల వాళ్ళని వాళ్ళ వాళ్ళ యొక్క సెల్ఫ్ కోసం అన్ని వర్గాల వాళ్ళని వాడుకొని ఈరోజు ఇప్పుడు దాకా మనుగడ సాగించారు. ఇది ఎంతకాలం ఎంతకాలం యాభై ఐదు సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం. ఈరోజు ప్ర పబ్లిక్ అందరికీ వాళ్ళకి అవేర్నెస్ వచ్చేసింది. ఎవరు దేశం కోసం పనిచేస్తున్నారు, ఎవరు వాళ్ళ కుటుంబం కోసం, వాళ్ళ వ్యక్తిగత వ్యక్తిగత అవసరాల కోసం పనిచేస్తున్నారు. మోడీ తీసుకోండి, యోగి గారిని తీసేసుకోండి, అమిత్ షాజీని తీసేసుకోండి, వాళ్ళు దేశం కోసం త్యాగం చేస్తున్నారు. వాళ్ళు దేశ ప్రజల్ని మభ్యపెట్టుకొని చేయట్లేదు. ఇది అందరికీ అవగాహన వచ్చేసింది. కాంగ్రెస్ అనగానే కరప్షన్, మళ్ళీ ఛాన్స్ ఇస్తామా? యాభై ఐదు సంవత్సరాల్లో వాళ్ళు చేసింది ఏమిటి? ఇన్ఫ్లేషన్ ఎంత పెరిగింది? ఎనిమిది శాతం ఇన్ఫ్లేషన్ ఉండే, ఇవాళ సిక్స్ పర్సెంట్ వచ్చింది. మన దేశంలో మనకు మనకున్నటువంటి చెప్తా మనకున్నటువంటి మనకున్నటువంటి మార్కెట్ ఏ రకంగా చూసుకున్నా పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఎనభై ఆరు వేల రూపాయలు, కానీ రెండు వేల పద్నాలుగులో ఈరోజు దాదాపుగా డెబ్బై ఒక లక్ష డెబ్బై ఆరు వేలకు వెళ్ళిపోయింది.
మన దేశంలో డెవలప్మెంట్ రావాలంటే ముఖ్యంగా ఇండస్ట్రీస్ రావాలి. ఇండస్ట్రీస్ రావాలంటే ముడి చమురు కావచ్చు, ముడి సరుకులు బయట నుంచి రావాలి. సముద్ర మార్గంలో వస్తాయి. మంది మనది దీవి కాబట్టి, మన దీవి కాదు, మనది మన చుట్టూ సముద్రం ఉంది. మనకు మూడు వైపులా మనకు సముద్రం ఉంది. ఈ మూడు వైపులా సముద్రం ఉండబట్టి మనకు ముడి సరుకు బయట నుంచి రావాలంటే కనెక్టివిటీ కావాలి. వచ్చిన సరుకు అక్కడ నుంచి దిగగానే మళ్ళీ సిటీ సెంటర్కి, అక్కడ మనకు మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అవ్వాలి. మళ్ళీ మ్యానుఫ్యాక్చర్ అయిన దాన్ని మళ్ళీ సిటీలోకి వెళ్ళగలగాలి, మళ్ళీ దాన్ని అమ్మగలగాలి, వస్తు రూపంలో మారాలి. ఈ అన్నిటికీ కనెక్టివిటీ కావాలి. కనెక్టివిటీ అయితేనే ప్రొడక్టివిటీ డెవలప్ అవుతుంది. ప్రొడక్టివిటీ డబ్బులు డెవలప్ ఎప్పుడైతే అవుతుందో అప్పుడు ఎకానమీలో స్పర్ అవుతుంది. ఈ కామన్ సెన్స్ని కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజు వరకు ఎప్పుడు చేయలేదు. మోడీ గారు ఈ విషయాన్ని అర్థం చేసుకొని ఇమ్మీడియట్గా భారతమాల పేరుతో దేశం చుట్టూ కనెక్టివిటీతో ఒక ఒక మాలలాగా, భరతమాతకి ఒక మాలలాగా రోడ్స్ని డెవలప్ చేయడం జరిగింది. అదేవిధంగా సముద్రాల చుట్టూ మనకు సముద్రాల ఒడ్ల చుట్టూ కూడాను సాగర్మాల పేరుతో మరొక హైవేస్ని అన్నిటి కలెక్ట్ చేయడం జరిగింది. అమృత్ అనే పేరుతో సిటీస్ని డెవలప్ చేయడం. ఎందుకంటే ఈరోజు మనకు ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్ రావాలంటే మన ఫస్ట్ మన కంట్రీ బాగుండాలి. మన కంట్రీ బాగుండాలి అంటే ఇన్వెస్ట్మెంట్ రావాలంటే క్లీన్ ఉండాలి. India wasn't still clean India till two thousand fourteen. What is today? మనము స్వచ్ఛ భారత్ అభియాన్ పేరుతో అన్ని చోట్ల క్లీన్ క్లీన్ ఇండియా మిషన్ పేరుతో బాత్రూమ్స్ ఫస్ట్ స్వాతంత్రం వచ్చిన యాభై ఐదు సంవత్సరాల తర్వాత, డెబ్బై సంవత్సరాల్లో డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత, యాభై సంవత్సరాలు కాంగ్రెస్ పరిపాలించిన తర్వాత మనము బాత్రూమ్స్ కట్టుకునేటువంటి భాగ్యం ఎంత దీనస్థితిలో ఉన్నాము. క్లీన్ ఇండియా అనేటువంటి ఇమేజ్ ఎప్పుడైతే వచ్చిందో మన దగ్గర ఇన్వెస్ట్మెంట్ రావడం మొదలుపెట్టింది. ఇన్వెస్ట్మెంట్ ఎప్పుడు రావడం మొదలుపెట్టిందో మన జీడిపి గ్రోత్ పెరగడం మొదలుపెట్టింది. మన యొక్క face of India has come economically. ఈరోజు టాప్ ఫైవ్లో వెళ్ళిపోయాము. మనం ఒకప్పుడు ఫ్రజైల్ ఫైవ్లో ఉండేవాళ్ళం, బలహీనమైనటువంటి ఐదు దేశాల్లో ఉండేవాళ్ళం. ఇవాళ ఫోర్స్ఫుల్ ఫైవ్ కంట్రీస్కి వెళ్ళిపోగలిగాము వెళ్ళిపోగలాము ఫైవ్ ట్రిలియన్ మార్కెట్కి వెళ్ళిపోగలిగాము. ఇవన్నీ కామన్గా ప్రతి వ్యక్తికి తెలుస్తున్నాయి. అందరికీ ఇవాళ సోషల్ మీడియా ద్వారా they are getting connected with the day by day day by day developments. So మేము మేము ఇక్కడ చెప్పదలుచుకుంది, మా పిల్లలు చదువుకుంటున్నారు. ఏకలవ్య స్కూల్లో అద్భుతమైనటువంటి ఎడ్యుకేషన్ దొరుకుతుంది, మంచి ఉద్యోగాలు వస్తున్నాయి.